Hi friends, welcome to SL collections. Today new collection చాలా అంటే చాలా బాగున్నాయి. Hi Manoj. So first black beads వచ్చేసరికి, సో చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ బ్లాక్ బీడ్స్ క్రిస్టల్ అనమాట, కట్టు తీగతో వచ్చాయి. అలాగే మధ్యలో మనకి ఇలాగ గోల్డ్ లాగా వస్తుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది. షార్ట్ అనమాట, 2 లైన్స్తో వస్తుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓన్లీ షార్ట్ బ్లాక్ బీడ్స్ 2 లైన్స్తో వచ్చేస్తాయి మనకి, సింగిల్ లైన్ కూడా కాదు. Only for 270 free shipping. Only for 270 free shipping. So చూడండి, షార్ట్ లెంత్లో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. Only for 270 free shipping. 2 లైన్స్తో వస్తుంది మనకి. Black beads cost only 270 free shipping. So మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ చేసేస్తే 8019584819కి కాంటాక్ట్ అవ్వండి. సో ఇందులో 5 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. So only for 270 free shipping. So next ఇంకొక ఐటమ్ వచ్చేసరికి ఇన్విజిబుల్ నెక్ సెట్. చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ లాగా వస్తాయి.
Invisible neck set only 250 free shipping. Only for 250 free shipping. ఎవరికైనా కావాలంటే సో స్క్రీన్ షాట్ తీసుకోండి. Invisible neck set. So ఇలా మనకి ఫ్లవర్ డిజైన్స్లో వస్తుంది. Invisible neck set only 250 free shipping. So చూడండి, invisible neck set only 250 free shipping. So చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. సో బ్లాక్ బీడ్స్ ఒకసారి చూడండి, 2 లైన్స్తో వస్తుంది మనకి. 2 లైన్స్ బ్లాక్ బీడ్స్. ఇక్కడ చూడండి క్రిస్టల్ బీడ్స్ వస్తాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ గోల్డ్ ఫినిషింగ్ ఉంటుంది. 2 లైన్స్తో వస్తుంది అనమాట, షార్ట్ లెంత్. సో పెండెంట్ ఏమి ఉండదండి, ఓన్లీ ప్లెయిన్ది. So only for 270 free shipping. చాలా బాగుంటే చాలా బాగుందండి. సో మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పెట్టేసేయండి. Only for 270 free shipping. Invisible neck set వచ్చేసరికి 250 free shipping. Next simple choker. So next చూడండి, సింపుల్ చోకర్ అనమాట. కిడ్స్కైనా పెట్టచ్చు, పెద్దవాళ్ళైనా యూజ్ చేయొచ్చండి. సో పికాక్స్ వచ్చాయి, ఇక్కడ పాలు పోయింది, పెట్టేసిస్తాను. సో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరైనా యూజ్ చేయొచ్చు. Only for 190 free shipping అండి. Only for 190 free shipping. So మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీతో వస్తాయండి ఏవైనా కానీ మనకి. Only for 190 free shipping. So live చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to my channel.
Only for 190. Next అసలుకి పెండెంట్ చూడండి ఎంత అంటే అంత క్యూట్గా ఉందో. ఓన్లీ విక్టోరియన్ పెండెంట్ అనమాట, విక్టోరియన్ పెండెంట్. సో చూడండి ఇలా లెంత్ వస్తుంది. మీకు బ్యాక్ చైన్స్ అవి సెట్ చేసేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. డ్రెస్సెస్ మీదకైనా సెట్ అవుతుంది, శారీస్ మీదకైనా సెట్ అవుతుంది. చూడండి, only for 290 free shipping. చాలా బాగుంటుంది చూడండి, ఒకసారి ట్రై చేయండి. మనకి విక్టోరియన్ పాలిష్లో వస్తుందండి ఇది. పెండెంట్ వచ్చేసరికి ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదంతా యాంటిక్ ఫినిషింగ్లో ఉంటుంది. So only for 290 free shipping. ఇక్కడ ఆఫ్లైన్ అయితే ఫుల్గా సేల్ అయ్యాయండి. ఈరోజే కదా లైవ్లో పెట్టింది. Only for 290 free shipping. Next ఇంకో వన్. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ జుమ్కాస్ అండి. చూడండి, 350 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. Only for 350 free shipping. 350 free shipping. So ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. 8019584819. చాలా క్యూట్గా ఉన్నాయి బుట్టలు అయితే మాత్రం. సో నెక్స్ట్ ఇంకోటి సో మన గోల్డ్ డిజైన్ ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగే సో చూడండి ఎంత బాగుంది ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. గ్రీన్ బీడ్స్ వచ్చేసాయి, పికాక్ మోడల్ ఇది, కింద గ్రీన్ బీడ్స్. సో చాలా బాగుంటుందండి. Only for 350 free shipping, 350 free shipping. Black beads వచ్చేసరికి 270 పడుతుందండి. ఇన్విజిబుల్ సెట్ 250. ఈ బుట్టాస్ వచ్చేసరికి 350 అండి. నెక్స్ట్ అలాగే చైన్ కూడా 350. నెక్స్ట్ ఇంకోటి చాలా అంటే చాలా సూపర్ బ్లాక్ బీడ్స్లోనే ఒకటి ఉంటుంది వచ్చిందండి. పెండెంట్ వచ్చేసరికి లక్ష్మీదేవి పెండెంట్ వస్తుందండి. నెక్స్ట్ వైట్ పర్ల్స్ ఇలాగ డిఫరెంట్గా ఇది చాలా అంటే చాలా బాగుంది డిఫరెంట్ లుక్లో. Only for 380 free shipping అండి. 380 free shipping, 380 free shipping, only for 380 free shipping. So next మనకి ఇంకో మోడల్లో వచ్చేసింది, నెక్ చైన్ వచ్చిందండి. సేమ్ చూడండి ఎంతంటే అంత బాగుంది. Only for 490 free shipping. మీకు ఇయర్ టాప్స్ వస్తాయి, అలాగే బ్యాక్ చైన్ వస్తుంది. మొత్తం ఓవరాల్గా కలిపి నెక్ చైన్ మొత్తం 490 ఫ్రీ షిప్పింగ్ అండి. సో బంపర్ ఆఫర్ అండి, ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే చేసేసుకోవచ్చండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో నెక్ చైన్ వచ్చేసింది. Only for 490 free shipping. చాలా అంటే చాలా బాగుందండి.
ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్ ఉన్నవి. ఈ కలర్ ఒకటి ఉంది, అలాగే ఇక్కడ ఒకటి డార్క్ పింక్లో ఒకటి ఉందండి. సో చూడండి మీద ఉంది. Only for 490 free shipping. With ear రింగ్స్తో కలిపి వస్తుందండి. ఇంకోటి వచ్చేసరికి గ్రీన్ ఉంది, green only for 490 free shipping. Black beads మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంది అసలుకి. Only for 270 free shipping. అసలు 2 లైన్స్తో వచ్చేసింది, చాలా క్యూట్గా ఉందండి. Next one more item చూడండి, ఈ పెండెంట్సే లుక్ అండి. So only for 290 free shipping, only for 290 free shipping. చాలా అంటే చాలా బాగుంది, ట్రై చేయండి. ఈవెన్ డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా కానీ చాలా క్యూట్గా ఉంటుంది. జస్ట్ ఫర్ 200 అండి. అసలు 200లో మనకి ఇంత మంచి క్వాలిటీ వచ్చిందంటే అసలు రీజనబుల్ అనుకోవాలండి. సో వెనక వచ్చేసరికి ఇలా ఉంటుంది, ఓన్లీ ఫర్ 200. సో మీరు ఏదైనా ఐటెం బుక్ చేసుకున్నప్పుడు దీన్ని కూడా చేస్తే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి మీకు. ఓన్లీ సింగిల్ ఐటెం అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. సో మీరు ఇందులో దేంతో ఐటెం తోటైనా బుక్ చేసుకున్నా కానీ ఇది 200 అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా క్యూట్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, 8019584819కి.
ఇంకొక ఐటమ్ ఓన్లీ అసలు చూడండి, నాను పట్టు డిజైన్లో జడాకుందంలో వచ్చింది లోటస్. సో కిడ్స్కి అయితే చాలా బాగా సెట్ అవుతుందండి. Only for 290 free shipping. Only for 290 free shipping. నాను పట్టు డిజైన్ వస్తుంది. సో ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి వీటికి. Only for 290 free shipping. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఎవరికైనా లాంగ్ హారమ్స్ కానీ బ్రైడల్ సెట్స్ కానీ కావాలంటే ఆ 8019584819కి కాంటాక్ట్ అవ్వండి, నేను పిక్స్ పెడతాను. చాలా మోడల్స్ వచ్చాయండి బ్రైడల్ సెట్, లాంగ్ హారము, షార్ట్, వాటిలో చాలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నవి. సో మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కనుక మెసేజ్ చేస్తే సో నేను పిక్స్ మీకు పెడతాను. ఓకే అండి, లైవ్ చూసిన ప్రతి ఒక్కరు thank you so much అండి. Please like and share and comment.